బైబిల్లో దేవుడు ఎందుకు పంది మాంసం తినకూడదని చెప్పారు? ఇది కేవలం ఆజ్ఞ లేక ఇంకేమైనా కారణం ఉందా అని ఎప్పుడైనా ఆలోచించారా? అప్పటికే ఇశ్రాయేలు పక్క దేశాల వారు, అన్యులు ఆ మాంసం తింటుంటే దేవుడు వీరికి ప్రత్యేకంగా తినకూడదని ఎందుకు చెప్పారు? ద్వితీయోపదేశకాండం పద్నాలుగో అధ్యాయం ఎనిమిదో వాక్యంలో, లేవీయకాండం పదకొండో అధ్యాయం ఏడు ఎనిమిది వాక్యాల్లో, ఇంకా యెషయా గ్రంథం అరవై ఐదో అధ్యాయం నాలుగో వాక్యంలో దేవుడు పంది నెమరవేయదు, దాని మాంసం అపవిత్రం, దాన్ని తినకూడదు అని చెప్పారు. కానీ చాలామంది అది పాత నిబంధన మాట, కొత్త నిబంధనలో రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వాక్యం, ఇంకా మొదటి తిమోతికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగు ఐదు వాక్యాలను బట్టి అన్నీ తినొచ్చు, అన్నీ పవిత్రమే అని చెప్తారు. ఇప్పుడు సైన్స్ ప్రకారం చూస్తే పంది మాంసం తినడం డేంజర్ అని సైన్స్ కూడా చెప్తుంది. పందుల్లో ట్రైకినల్లా ఇంకా టేప్ వామ్స్, ఇతర వ్యాధులు కలిగించే పారాసైట్స్ ఉంటాయని, అవి మనుషులను చంపేంత ప్రమాదకరమని, ఇంకా కోడి మేక కన్నా పంది మాంసం చాలా త్వరగా పాడైపోతుంది కాబట్టి దాని మాంసం తినకపోవడం మంచిది అని సైన్స్ చెప్తుంది. ఈ మాట దేవుడు చాలా సంవత్సరాల క్రితమే చెప్పారు. అందుకే దేవుని మాట ఎక్కడా తప్పు కాదు. ఇది ఇశ్రాయేళ్లకు క్రమశిక్షణ, ఒక ప్రత్యేకత నేర్పింది, వాళ్ళను కాపాడింది. ఇది ఒక చిన్న ఆహార నియమం మాత్రమే కాదు, దేవుడే వారికి ముందుగా ఇచ్చిన జ్ఞానం.